సినీ నటుడు అల్లు అర్జున్కు ఊహించని షాక్ తగిలింది. సంధ్యా థియేటర్లో పుష్ప సినిమా ప్రీమియర్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో అల్లు అర్జున్పై కేసు నమోదు చేశారు. తాజాగా ఆయనను అరెస్టు చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. అలాగే హైకోర్టులో అల్లు అర్జున్ వేసిన క్వాష్ పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసింది. దాంతో అల్లు అర్జున్ను చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు. అల్లు అర్జున్ అరెస్టుపై సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తున్నారు. తాజాగా ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. అల్లు అర్జున్ అరెస్టుపై జగన్ ఖండించారు. హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం వల్ల ఆ కుటుంబానికి జరిగిన నష్టం ఎవరూ తీర్చలేనిది. అదే సమయంలో దీనిపై అల్లు అర్జున్ తన విచారాన్ని వ్యక్తం చేసి ఆ కుటుంబానికి అండగా ఉంటానంటూ బాధ్యతాయుతంగా వ్యవహరించారు. అయితే ఈ ఘటనకు నేరుగా అతన్ని బాధ్యుణ్ణి చేయడం ఎంతవరకు సమంజసం? తొక్కిసలాట ఘటనలో తన ప్రమేయం లేకపోయినా అర్జున్పై క్రిమినల్ కేసు బనాయించి అరెస్టు చేయడం సమ్మతం కాదు. అల్లు అర్జున్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈ మేరకు ఆయన ఓ ట్వీట్ చేశారు. ఇరు వాదనలు విన్న న్యాయస్థానం అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. ఇక హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు అల్లు అర్జున్. దానిపై కూడా హైకోర్టులో విచారణ జరిగింది. కానీ హైకోర్టులోనూ అల్లు అర్జున్కు షాక్ తగిలింది. క్వాష్ పిటిషన్ను క్యాన్సిల్ చేసింది కోర్టు. అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది న్యాయస్థానం. దాంతో అల్లు అర్జున్ చంచల్గూడ జైలుకు తరలించారు పోలీసులు.